Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది north west corner. North west కార్నర్లో ఈస్ట్ ఫేసింగ్ ఉన్న ఇల్లు, one twenty five square yards, G plus one. దీంట్లో ఒక సింగిల్ షటర్ కూడా వస్తుంది, కమర్షియల్, సెమీ కమర్షియల్ కింద వస్తుంది. ఇది ఒక కాలనీలో ఉంది, కాలనీలో ఉన్న ఇల్లు. ఇది Dammaiguda Municipality పర్మిషన్స్ తోటి, జీ ప్లస్ వన్ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. ఈ ఇల్లు చూపించే ముందర నేను ఇంకొక ఇల్లు చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి one twenty five square yards west face. ఇది డబుల్ బెడ్రూమ్. ఇది seventy five lakhs double bedroom. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్. ఇది one twenty five north west corner. యాక్చువల్గా మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఈస్ట్ ఫేసింగ్లో ఇల్లు వస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఇల్లు, at the same time semi commercial point of వ్యూలో కూడా ఉంది ఇల్లు. అంటే ఒక సింగిల్ షటర్ కూడా వస్తుంది. ఇది సింగిల్ షటర్, దీనికి స్టెప్స్. ఈ షటర్ యొక్క సైజెస్ చూద్దామా ఒక్కసారి? షటర్ సైజెస్ చూపిస్తాను నేను మీకు. Nine point two one zero, ten point two six zero. మంచి పెద్ద పెద్ద షటర్ వచ్చింది విత్ ఫాల్ సీలింగ్ లైట్స్. ఈ షటర్ లోపల నుంచి కూడా డోర్ ఉంది. సో కార్నర్ బిట్ కాబట్టి మనకి ఏం జరిగిందంటే ఈస్ట్ వైపు నుంచి ఈయన డోర్ ఇచ్చారు. మెయిన్ డోరు ఈస్ట్ వైపు నుంచి, అంటే పైన కింద మెయిన్ డోర్ ఈస్ట్ వైపు నుంచి వచ్చింది. మంచి వెంటిలేషన్ ఉన్న ఇల్లు. కార్ సింపుల్గా పైకి వచ్చేస్తుంది, కారు పర్ఫెక్ట్గా. కార్ పార్కింగ్ ఏరియా నేను మొత్తం చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది thirty feet roads, thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. గేట్ పిల్లర్కి కూడా మీకు టైల్ ఇచ్చారు ఇక్కడ చూడండి. సో నేను ఫస్ట్ పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Twelve point zero nine five, at the same time fourteen point eight double zero. ఈశాన్యమూల, exactly ఈశాన్యమూల bore.
ఇక్కడ బోరు, ఇక్కడ వాటర్ సంపు. సో ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. ఈస్ట్ కాబట్టి ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వేసారు. పార్కింగ్ ఏరియాలో కూడా మొత్తం గ్రానైటే వచ్చింది. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling, colours అవి సూపర్ వచ్చేసాయి. సో ఈ ఏరియాలో మొత్తం యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. సో ఈ ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ చూడండి బాగుంటాయి లుకింగ్ వైజ్. ఈ మధ్యకాలంలో కొత్తగా బిల్డర్లు వేస్తున్నారు. సో ఈస్ట్ ముఖద్వారం. సో చూడండి ఇక్కడ teak wood, original teak wood door ఇది. So main hall main hall ఇప్పుడు నేను చూపిస్తున్నాను. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ వెట్టిఫైడ్ టైల్స్ వచ్చేసాయి. ఫాల్ సీలింగ్ లైట్స్ వేస్తారు. ఇది ఓన్లీ పుట్టి మాత్రమే పెట్టారండి, మొత్తం బిర్లా పుట్టి మాత్రమే పెట్టారు. సో కలర్స్ అవి మన చాయిస్ ఉంటుంది. ఫిఫ్టీన్ ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీన్ వచ్చింది. At the same time nine point zero nine point one zero five U P V C window. So children's bedroom, ఇది యాక్చువల్గా చిల్డ్రన్స్ బెడ్రూము, కానీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా యూటిలైజ్ చేసుకోవాలంటే మీరు షటర్ క్లోజ్ చేసుకుంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా యూటిలైజ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే షటర్ షటర్ కింద యూజ్ అవుతుంది, semi commercial. So dining dividation, dining wonderful dining వచ్చిందండి, పెద్ద డైనింగ్ వచ్చింది. డైనింగ్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Nine point seven nine zero at the same time ten పా కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ టెన్ వచ్చింది. ఇక్కడ పూజా రూమ్ వచ్చింది. సో డైనింగ్లో ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. At the same time shelves, puja room, sufficient puja room. At the same time kitchen, kitchen చూడండి సఫిషియంట్ కిచెన్ వచ్చింది. గ్రానైట్ మొత్తం కిచెన్లో ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ రాని ఇక్కడ స్టీల్ వాష్ బేసిన్ వస్తుంది. మాడ్యులర్ కిచెన్ చేసుకొని వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. సో చూడండి షెల్ఫ్స్, యూపీవీసీ విండో వస్తుంది. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్. మాడ్యులర్ కిచెన్ చేసుకొని కింద మొత్తం షెల్ఫ్స్. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం ఒక్కసారి. Nine point five seven zero, nine point eight five zero. దీంట్లో ఇది one twenty five square yards అయినా మీకు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టి almost one fifty square yards యొక్క స్పేసెస్ వచ్చేసాయి. సో ఇది common washroom, Indian style of washroom వచ్చింది. కామన్ వాష్రూము, గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. This is the master bedroom, sufficient master bedroom అంటే సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. Twelve point four zero five at the same time Nine point nine nine five. So చూడండి, ఇది బ్యాక్ సైడ్ కూడా వెంటిలేషన్ వచ్చేస్తుంది, ఎందుకంటే బ్యాక్ సైడ్ రోడ్డు ఉంటుంది. సో వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. యూపీవీసీ విండో, ఈ యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. At the same time A C points వచ్చేస్తాయి బెడ్రూమ్స్లో. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్ సపరేట్గా వచ్చేస్తాయి. సో బె ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ చూడండి, చాలా పెద్దదైన అటాచ్డ్ వాష్రూమ్. లో రూఫ్ అటక. ఇది గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ యొక్క మొత్తం చూపించాను. At the same time first floor తీసుకెళ్తాను ఇప్పుడు నేను మిమ్మల్ని. స్టెప్స్ తీసుకొని ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తున్నాను. స్టెప్స్కి స్టీల్ రైలింగ్ పెండింగ్ ఉంది. So this is the first floor. Fall ceiling designs, పైన వర్షం పడకుండా ఉండడానికి రేకుల్లాగా వేస్తారు. వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ చూడండి. సో అన్ని చోట్ల గ్యాప్స్ ఇచ్చారు. మళ్ళీ టైల్స్ ఇచ్చారు. సో ఇక్కడ complete teak wood, original teak wood main door. కింద కంటే హాల్ పైన పెద్దదిగా వస్తుందండి. ఇది ఓనర్స్ హౌస్. కింద tenant purpose, single bedroom, shutter సపరేట్గా ఇచ్చేయచ్చు రెంట్కి. పైన ఓనర్స్ పర్పస్. మెయిన్ హాల్ యొక్క సైజెస్ చూస్తున్నాను ఇప్పుడు నేను. Eighteen point eight four five at the same time nine point one three five. U P V C window, రెండు యూపీవీసీ విండోస్ వచ్చాయండి మెయిన్ హాల్లో. సో మళ్ళీ ఇక్కడ ఇది వచ్చేటప్పటికి నార్త్ డోర్ వచ్చింది, నార్త్ డోర్ ఇది. సో ఈస్ట్ ఫేస్లో టీవీ ఏరియా, మంచి ఫిఫ్టీ ఇంచెస్ టీవీ పెట్టుకునేంత టీవీ ఏరియా. ఇక్కడ చూడండి dining dining area. So this is the dining area. Dining area యొక్క స్పేసెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Ten point six eight zero at the same time ten point zero zero zero, exact ten వచ్చింది. U P V C window and wash basin పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇక్కడ ఇచ్చారు. డైనింగ్లో షెల్ఫ్స్ ఇక్కడ పెట్టుకోవచ్చండి. చాలా పెద్ద డైనింగ్ వచ్చింది. చూడండి పూజారు, మంచి పూజారు. ఇక్కడ చూడండి కిచెన్.
Nine point eight six five. At the same time నేను కిచెన్ యొక్క స్పేసెస్ చూపిస్తున్నాను. Nine point eight eight zero. So modular kitchen చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. స్టీల్ వాష్ బేసిన్ వస్తుంది ఇక్కడ. వాటర్ ప్యూరిఫైర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి ventilation purpose window, modular kitchen చేసుకోవచ్చు మొత్తం. సో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. పైన కూడా సజ్జలాగా ఇచ్చారండి కిచెన్. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. సో డైనింగ్ ఏరియా ఆల్రెడీ చూపించాను మీకు. Common washroom, washroom Indian style of washroom వచ్చింది. సో ఈ వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. Master bedroom six by six cots, చాలా కన్వీనియంట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి. సో మాస్టర్ బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్లో thirteen point five zero five, nine point nine five zero. ఇది వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుంది. కార్నర్ బిట్ మళ్ళీ చెప్తున్నాను, ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. సో ఇది వచ్చేటప్పుడు బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, చాలా పెద్ద వాష్రూమ్స్ వచ్చేసాయండి. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. సో మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది. ఇప్పుడు నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. So this is the children's bedroom. చాలా పెద్దదైన children's bedroom, six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. Nine point three four zero, twelve point six two five. U P V C window, A C point, wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, లో రూఫ్ అటక, చాలా పెద్దదైన అటక, లో రూఫ్. సో ఇదంతా కామన్గా అయిపోయింది కదా. సో ఇక్కడి నుంచి నార్త్ డోర్లోంచి బయటకు తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. సో ఇది నార్త్ డోర్లోంచి బయటకు వచ్చాను. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. సో ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది, బయట wash area. This is a complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు ఈస్ట్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకొకటి ఓన్లీ వెస్ట్లోనే one twenty five square yards ఉంది. అది అది సెవెంటీ ఫైవ్ ల్యాక్స్. ఇది వచ్చినప్పటికి కోటి రెండు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.